చంద్ర చంద్ర చీమిడి తీసి తల దూవి స్నానం చేయించి ఎంతో ఆనందంగా పెంచింది ఆయమ శాంత. చూడు చంద్ర, గడతడవేవో కన్నులకు కనపడకుంటేవే ఏ తార తాతడబడనేలా ఉసురని తోరటలాడుచు నిన్ను విల్వగా బుడతల బంపనేలా నిన్వోలిన శిష్యులు కోవెనెల్లను.
ఈరోజు మరొకసారి మహానటి చంద్రకళ అమ్మగారి దగ్గరికి వచ్చాము. పదివేల వ్యూస్ వచ్చాయి. ఆ పదివేల వ్యూస్ కంటే కూడా ఒక ఐదారు మంది చంద్రకళ అమ్మగారి పరిస్థితి చూసి ఆమెకు కొంచెం సహాయం అందించారు. ఇప్పుడు వారిచ్చిన సహాయాన్ని ఈమెకు అందించడానికి నేను ఇక్కడికి వచ్చాను. మనం మనం వీడియో చేసినాం కదా లాస్ట్ టైం, ఆ వీడియో చూసి మీ పరిస్థితి చూసి మీ కళా వైభవం చూసి మీ గాత్రం చూసి కొంతమంది మిమ్మల్ని మెచ్చుకుంటూ కొంచెం డబ్బులు ఇచ్చారు.
అవును, చేసినాం కదా.
ఇప్పుడు మీకు ఆ డబ్బులు ఇస్తా. నాగార్జున అని నా స్కూల్ మిత్రుడు, ఇంజనీర్ అబ్బాయి.
ఆహా ఆహా
ఆ అబ్బాయి ఫస్ట్ మీ వీడియో చూస్తానే మీకోసం రెండు వేలు పంపించినాడు. ఇదిగోండి రెండు వేలు.
రెండు వేలు పంపారు. వెల్లాల నాగార్జున రెడ్డి గారు కుటుంబము ఎల్లప్పుడూ ఎల్లవేళలా సర్వ శక్తులతో సర్వ భగవంతుడు ఆయన ఇచ్చిన వరంతో చల్లగా వర్ధిల్లవలేనని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
తర్వాత శ్రీనివాస్ మనోజ్ అనంతపూర్లో ఉంటాడు, నా మిత్రుడు. ఆయన వెయ్యి రూపాయలు ఇచ్చాడు మీకు.
శ్రీనివాస్ మనోజ్ శ్రీనివాస్ మనోజ్ గారు నాకు ఈ పేదరికానికి, ఈ కళాకారునికి వారు అభిమానించి మెచ్చుకొని ఈ వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చారు. వారికి భగవంతుడు ఎల్లవేళల యందు సర్వసంపదలు ఇచ్చి చల్లగా కాపాడవాలని ప్రార్థిస్తున్నాను.
తర్వాత చిన్న మొత్తమైన ప్రేమతో ఇచ్చిన మొత్తం మనకు చాలా ముఖ్యం కదా.
అంతే కదా.
మా ఆంటీ, మా మమ్మీకి ఫ్రెండు అనురాధ గారు చెన్నై నుంచి ఒక ఐదు వందలు పంపించారు మీకోసం.
వారి కుటుంబం కూడా, అనురాధమ్మ గారి కుటుంబము ఎల్లవేళల యందు సర్వసంపదలతో తులతూగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు. తర్వాత అమెరికాలో నా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు నిఖిల్ అని చెప్పి ఆ అబ్బాయి కూడా ఒక ఐదు వేలు పంపించాడు మీకోసము. నిఖిల్,
నిఖిల్
ఇదిగోండి
నిఖిల్ గారు మరి బాబేనా?
అబ్బాయి.
నిఖిల్ బాబు గారు మరి ఈ కళాకారుణ్ణి, ఈ పేదరికాన్ని ఆహ్వానించి మరి ఈ ఐదు వేల రూపాయలు నాకు బహుకృతి ఇచ్చారు. వారికి భగవంతుడు ఎల్లవేళ్ల యందు సర్వసంపదలు ఇచ్చి చల్లగా వర్ధిల్ల చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
తర్వాత ఐర్లాండ్ దేశంలో ఐర్లాండ్ దేశంలో నా స్కూల్ మిత్రుడే ఏ అబ్బాయి సుమన్ అని, అక్కడ కుటుంబంతో పాటే అబ్బాయి అక్కడ పనిచేస్తున్నాడు. సుమన్ ఎక్కడని?
ఐర్లాండ్కు
ఇక్కడ విజయనగరం కాలనీ, విజయనగర్ కాలనీ. ఆ అబ్బాయి కూడా మీకు ప్రేమగా ఒక ఆ అబ్బాయి మీలాంటి వాళ్ళకి ఇంకా ఇద్దరు ముగ్గురికి సాయం చేయమని పదివేలు పంపించినాడు. మీకు ఒక ఐదు వేలు అందులో. సుమన్ వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడే ప్రొద్దుటూరులోనే ఉంటారు.
సుమన్ గారు వాళ్ళ అమ్మ నాన్నగారు ఇక్కడ ప్రొద్దుటూరులోనే ఉన్నారంట. మరి వారి కుటుంబము ఎల్లవేళల యందు సర్వ సంపదలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇన్ని రోజులు కథలు కూడా చెప్పాను, గ్రామ గ్రామాలు తిరిగి కర్నూలు జిల్లా మొత్తం తిరిగాను, మరి కథలు చెప్పుకుంటూ తిరిగాను. మరి ఈ ఈ స్థితి నాకు వస్తుందని నా జీవితంలో అనుకోలేదు. ఏదో అందరి మన్నన చేత నేను జీవిస్తానని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబము ఎల్లవేళల యందు సర్వసంపదలతో తులతూగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
తర్వాత చివరిగా నాకు అక్క వరుస అవుతుంది, ఆమె వెటర్నరీ డాక్టర్, పశువుల డాక్టర్, మన ప్రొద్దుటూరులో కూడా పనిచేసింది.
వెటర్నరీ డాక్టర్, ఆహా ఆహా
ఆ అక్క కూడా మీకోసమని ఒక రెండు వేల రూపాయలు పంపించారు.
పశువుల డాక్టర్ గారు ఆమె మరి మేడం గారు ఇచ్చారు. వారికి భగవంతుడు ఎల్లవేళల యందు సర్వసంపదలు ఇచ్చి చల్లగా వర్ధిల్ల చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ఆ మహాతల్లి ఆ మేడం గారు నా నన్ను దయ చూసిందంటే ఆమెకు అంచులంచులుగా ఇంతకు పదంతలుగా భగవంతుడు కలగజేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
చాలా బాగా చెప్పారు. నా పిలుపు విని వెంటనే సహకారం అందించి నన్ను నమ్మి నాకు డబ్బులు పంపించి ఆమెకు ఇవ్వమని చెప్పినందుకు మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి కూడా కళాభివందనాలు. మరి మీ అందరి కోసం చంద్రకళమ్మ గారు ఇప్పుడు ఒక పద్యం పాడి వినిపిస్తారు. ఏ నాటకం నుంచి ఏ సన్నివేశం?
తారాశశంకములో శాంత పాత్రగా వేశాను. ఆ పాత్ర పాత్రలో ఒక పద్యం పాడాలి. మరి తారాదేవి గారు చంద్రుడి కోసము తహతహలాడుతుంటుంది. సమయంలో ఒక్క ఆనందంగా ఒక చిన్న పాట పాడింది. రావోయి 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 చంద్ర, రావోయి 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 చంద్ర, రావోయి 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 చంద్ర, రావోయి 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 చంద్ర అంటూ ఆ అబ్బాయిని గురించి పాడుతూ చంద్రుని కోసము తహతహలాడిపోతుంది. వెంటనే శాంత శాంత చూడవే చంద్రుడు వచ్చాడేమో అంటూనే ఆమె గడప దాటి ఇవతలకు వచ్చేస్తుంది శాంత. చంద్ర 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 చీమిడి తీసి తల దూవి స్నానం చేయించి ఎంతో ఆనందంగా పెంచింది ఆమె శాంత. అప్పుడు చూడు చంద్ర, గడతడవేవో కన్నులకు కనపడకుంటేవే ఏ తార తాతడబడనేలా ఉసురని తోరటలాడుచు నిన్ను విల్వగా బుడతల బంపనేలా నిన్వోలిన శిష్యులు కోవెనెల్లను చెడిన మనస్సు మృతులివి చంద్ర, చెడిన మనస్సు మృతులివి చెప్పగనేల విప్పి చంద్రుడా. ఆ ఆ ఆ ఆ
ఇది ఏ రాగము?
కళ్యాణి రాగం.
కళ్యాణి రాగం. చాలా బాగా పాడారు. గురుగారి పేరు?
మస్తానయ్య గారు, బోడాయిపల్లె మస్తానయ్య అంటే చాలా పేరు.
ఉమ్,
అయితే డబ్బలో రాళ్ళు వేసి గలగలిచ్చినట్టు పాడేవాడు, అంత గలగల శబ్దం గాత్రం.
ఉమ్,
ఆయన ఆయన దగ్గర నేర్చుకున్నా నేను.
ఉమ్,
ముక్కుతో పాడకుంటే ఒప్పుకునేవాడు కాదు.
ఉమ్,
అట్లా ఆలాపన చేయాల.
ఉమ్.
ఆయనకు ఆలాపన చేయకుంటే ఒప్పుకునేవాడు కాదు.
గాత్రం అంటే ముక్కు, నోరు, గొంతు, ఊపిరితిత్తులు, కడుపు, శరీరం మొత్తం సహకరించాలి కదా.
గొంతు అన్నీ సహకరించాల. ముఖ్యమైన పాత్ర పైకి పోయినప్పుడు కళ్యాణి రాగం.
ఇది ఏ రాగము? కళ్యాణి రాగం. చాలా బాగా పాడారు. గురుగారి పేరు?
మస్తానయ్య గారు, బోడాయిపల్లె మస్తానయ్య అంటే చాలా పేరు.
ఉమ్,
అయితే డబ్బలో రాళ్ళు వేసి గలగలిచ్చినట్టు పాడేవాడు, అంత గలగల శబ్దం గాత్రం.
ఉమ్,
ఆయన ఆయన దగ్గర నేర్చుకున్నా నేను.
ఉమ్,
ముక్కుతో పాడకుంటే ఒప్పుకునేవాడు కాదు.
ఉమ్,
అట్లా ఆలాపన చేయాల.
ఉమ్.
ఆయనకు ఆలాపన చేయకుంటే ఒప్పుకునేవాడు కాదు.
గాత్రం అంటే ముక్కు, నోరు, గొంతు, ఊపిరితిత్తులు, కడుపు, శరీరం మొత్తం సహకరించాలి కదా.
గొంతు అన్నీ సహకరించాల. ముఖ్యమైన పాత్ర పైకి పోయినప్పుడు ఆ ఆ ఆ.
పైకి పోయినప్పుడు
పైకి పోయినప్పుడు ఆ ఆ ఆ ఆ ఆ.
ముక్కుతో పాడాలి.
ముక్కుతో పాడాలి.